నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు kiran sharma గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
ఆనంద సిద్ధిరస్తమ్మ, అఖండ ఐశ్వర్యవతి భవ.
గురువు గారు, Gajendra Moksham వింటే భగవంతుని అనుగ్రహం ఉంటుంది అని అంటారు, అది నిజమేనా?
Gajendra Moksham ఒకటి ఎందుకమ్మా, అసలు Gajendra Moksham వినడం ఏంటి? అసలు మీరు ఏ చరిత్ర, ఏ స్వామివారి యొక్క పురాణతత్వం ఏదైతే చదువుతున్నారో చదివిన వారికి, విన్న వారికి, చెప్పిన వారికి కూడా అనేక రకాల మోక్షాన్ని ప్రసాదిస్తాడు.
ఓకే.
ఈవెందో మీరు హనుమాన్ చాలీసా అంతకంటే ప్రతి ఒక్కరు తెలిసింది ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ అనేటువంటి నామాలు చదువుకున్నా సరే మోక్షము పుణ్యప్రదం. కాబట్టి భగవన్నామస్మరణ అనేది ఎలాగైనా చేయొచ్చు. గజేంద్ర మోక్షంలో భగవంతుడు భక్తుడి యొక్క ఆర్ద్రతని, ఆ ఆర్తిని వెంటనే విని అమ్మవారిని, శంకుచక్రాలని, గధను, వనమాల అన్ని వదిలేసి పరిగెట్టుకుని వస్తాడు. నాగేంద్రుడిని వదిలేసి పరిగెట్టుకు వస్తాడు ఆయన.
ఓకే.
అంటే భక్తుని యొక్క ఆర్తి అంటే బాధ అనేది వెంటనే తీర్చగలిగేటువంటి శక్తి ఉంటుంది భగవంతుని. కాబట్టి ఆర్తితో, ఆర్ద్రతతో మనం పిలిస్తే భగవంతుడు వెంటనే ప్రత్యక్షమవుతాడు. కాబట్టి Gajendra Moksham ఒక్కటే చదవక్కర్లే, సుందరకాండ చదవచ్చు, బాలకాండ చదవచ్చు, అయోధ్యకాండ చదవచ్చు, భారతం చదవచ్చు, భాగవతం చదవచ్చు. అంటే మీకున్నటువంటి అష్టాదశ పురాణాలన్నీ కూడా మీరు అంటే 18 పురాణాల్లో ఏదైనా చదవచ్చు. కాబట్టి వేదాన్ని వినవచ్చు, పురాణ పఠనం వినవచ్చు, విష్ణు సహస్రనామ పారాయణం చేయవచ్చు, లలితాసహస్రనామ పారాయణం చేయవచ్చు. ఇవన్నీ కూడా అటువంటి మోక్షాన్ని ప్రసాదించేవి. అవన్నీ కూడా మనకి అద్భుతమైనటువంటి భగవద్ దర్శనాన్ని కలిగించేవి. కాబట్టి తప్పకుండా మీరు Gajendra Moksham ఒక్కటే అని అవసరం లేదు, ఏది చదివినా సరే భగవంతుడు ప్రత్యక్షమై మనకంటే కలియుగంలో మనకి భగవంతుడు ప్రత్యక్షం అవ్వడు. ఎందుకంటే ధర్మము ఏకపాదం, అంటే ధర్మం ఈ కలియుగంలో ఒకటే పాదం మీద నడుస్తుంది. నాలుగు పాదాల మీద ధర్మం నడిచినప్పుడే ఆగుతాడు. నాలుగు పాదాలు అంటే ఏమిటి? మనకి ఋగ్, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు, ఇవే ధర్మాలంటే. ఋగ్, యజుర్, సామ, అథర్వణ వేదాలు నాలుగు ధర్మాలు. ఇప్పుడున్నటువంటిది ఒకే ధర్మం, ఒక ధర్మం మీదనే ఒక పాదం మీద నడుస్తోంది. కాబట్టి ఈ నాలుగు పాదాల మీద ధర్మం నడిచినప్పుడే అప్పుడు భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు.
ఓకే.
రెండవది, మునులకి ఋషులకే ఆయన దర్శనం కలగల. ఇప్పటికి మనం ఎంత, మనం బయటికి వెళ్తే మనకి ఆటో కావాలి, ఆ బయటికి వెళ్తే క్యాబ్ కావాలి, ఆ బయటికి వెళ్తే మనకి పౌడర్లు కావాలి, ఆ బయటికి వెళ్తే మన పర్ఫ్యూమ్ కావాలి, ఆ బయటికి వెళ్తే మంచి ఫుడ్ కావాలి, ఆ బయటికి వెళ్తే మన కోరికలు కావాలి, ఇద్దరు పిల్లలు వస్తే బిల్డింగ్ కావాలి, నలుగురు పిల్లలు అయితే కారు కావాలి, మన పిల్లలు అమెరికా వెళ్ళి చదువుకోవాలి. అంటే మన కోరికల చిట్టా మన కడుపులోనే ఉంది. మనకి దేవుడు ఎందుకు ప్రత్యక్షం అవుతాడు? నీ కోరికలను తీర్చడానికి సరిపోతుంది టైం ఆయనకి. నువ్వు ఎప్పుడు అడిగావు స్వామి నీ ప్రత్యక్ష దర్శనం కానీ ఎప్పుడు అడిగావు? మనం అడగలే. మనం కలియుగంలో అడిగే సాధ్యం కాదు. ఎప్పుడో మనలాంటి ఇట్లా ఇంటర్వ్యూ చూడగానే దేవుడు దేవుడు నాకు వెంటనే ప్రత్యక్షం అవుంటే ఆయన ప్రత్యక్షం అవ్వడు. ఆయన ప్రత్యక్షంగా కనబడడానికి మనం చేసే తపస్సు వేరే ఉండాలి.
ఓకే.
అగ్నిని, వాయువుని, చలిని, వేడిని తట్టుకొని వాల్మీకం అవ్వాలి. వాల్మీకం అంటే మన ధ్యానం చేస్తున్న మన చుట్టూ పుట్ట కావాలి.
ఓకే.
అప్పుడే మనకి భగవద్ దర్శనం అవుతుందో చెప్పలేము మనం. అటువంటిది కాబట్టి మన అనవసరంగా చిన్న చిన్న విషయాలకే మనకి దేవుడు ప్రత్యక్షమైన కారణం ఇబ్బంది, అది ఇంపాసిబుల్. అది కేవలం ఇటువంటి పారాయణాలు చేయడం వల్ల, Gajendra Moksham కానివ్వండి, తర్వాత మనకి భగవద్గీత భారత చదవడం వల్ల, లలిత పారాయణం చేయడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటాం. మన కనీస అవసరాలను తీర్చుకోగలిగే అవకాశం, పుణ్యప్రాప్తిని పొందుకొని ఈ దేహం యొక్క పార్థివ శరీరం పూర్తి అయిపోయిన తర్వాత మోక్షాన్ని పొందుకునే అవకాశం వస్తుంది.
ఓకే.
కాబట్టి మనం భగవంతుని యొక్క పురాణ పఠనం అనేది ఎప్పుడైనా మంచిదే. ఏ అధ్యాయమైనా, ఏ గీత అయినా, ఏ పారాయణమైనా సరే చాలా మంచి శుభయోగం కలిగిస్తుంది. Not even though Gajendra Moksham అన్ని పురాణాలు చదవచ్చు
అంటే గురుగారు ఇప్పుడు అంటే భగవంతునికి సంబంధించి పురాణాలే కాకుండా ఏదైనా మంత్రాలు ఇవి కూడా ఉంటాయి, అవి కూడా భగవంతుని అనుగ్రహం కలిగిస్తాయని అంటున్నారా?
తప్పకుండా. అవును,
అయితే మీరు గతంలో ఒకటి చెప్పారు గురువు గారు, గాయత్రి మంత్రం అనేది అసలు ఆడవాళ్ళు చదవకూడదు,
ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా చదవడానికి లేదు.
ఎవరు పెట్టకూడదు, అది మైక్లో కూడా పెట్టకూడదు అని కూడా చెప్పారు.
ఈవెన్ దో మేమైనా సరే దాన్ని బయట చదవడానికి లేదు. అది తపస్సు. నగాయత్రియా మంత్రం, అసలు గాయత్రి లేని మంత్రం లేదు. అసలు ఆ గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు.
ఓకే.
అది బీజాక్షర మంత్రం. ఇప్పుడు ఉదాహరణకి మీ పేరు సరే లక్ష్మి అనుకుందాం మనం, నీ పేరు లక్ష్మి అనుకుందాం. లక్ష్మి అనే పేరుని నేను లాక్ష్మి అంటే పలుకుతారా మీరు?
లేదు.
ఎందుకు పలకరు? అక్షరాలు అవే కదా. అంటే దానిలో దీర్ఘం వచ్చింది, లా అనే దీర్ఘం వచ్చింది. లక్ష్మి అంటే మీకు మెదడుకి అర్థమవుతుంది. భగవంతుని యొక్క సృష్టిలో అనుదాత్త ఉదాత్తాలు స్వరయుక్తంగా ఉంటాయి. ఆ స్వరయుక్త కొద్దిగా తేడా వచ్చినా రివర్స్లో పడే అవకాశం ఉంటుంది. సపోజ్ మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇందాక మా అమ్మాయి అదే ప్రశ్న అడిగిందాను, తాంత్రిక విద్య అంటే ఏంది, మాంత్రిక విద్య అంటే ఏంది అని అడిగితే చిన్న చెప్పా, దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఒక చిన్న ఉదాహరణ, మనకి మొబైల్లో మీరు పాస్వర్డ్ మర్చిపోయారు, మీ లాగిన్ అవ్వడానికి పాస్వర్డ్ మర్చిపోయారు, మీకు గుర్తులేదు, నిజంగా పూర్తి గుర్తులేదు. ఎన్నిసార్లు అటెంప్ట్ చేసి దాన్ని?
3 times.
3 సార్లు, కొన్ని కొన్ని అయితే 5 సార్లు ఇచ్చారు. తర్వాత పోతుంది అది. ఆ మంత్ అంటే మీరు పెట్టిన ఆఫ్టర్ ఆల్ పాస్వర్డ్కి అటువంటి నియమం నిబద్ధత ఉంటే భగవంతుడి సృష్టిలో వచ్చినటువంటి ఆ మంత్రానికి ఎంత నిబద్ధత ఉంటుంది ఆలోచించండి. ఒక్క డాష్ కానీ ఫుల్ స్టాప్ కానీ పెట్టినా మీ పాస్వర్డ్ పనిచేయదు, అంతే కదా. అంటే పర్ఫెక్ట్గా పెట్టాలి. అంటే యంత్రానికి పర్ఫెక్ట్గా పెడితే పనిచేయాలా, మంత్రం ఏమో ఎవడైనా చదివితే పనికి వస్తుందా? అనుదాత్త ఉదాత్తాలతో అమ్మవారిని పిలిచినప్పుడే అటువంటి తత్వంతో. సరే మరి మిగతా వాళ్ళు ఎందుకు చదవద్దు అని అడుగుతారు కొంతమంది. ఆడవాళ్ళని చదవద్దు అని అంటే ఆడవారికి రజోవృద్ధి ఎప్పుడో తెలియదు వాళ్ళకి. రజోవృద్ధి అంటే ఎప్పుడు ఉంటుందో తెలియదు వాళ్ళకి. రెండు, కొన్ని కొన్ని హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఆడపిల్లకి ఎక్కువగా ఉంటాయి. రెండవది, అది తట్టుకునే శక్తి తక్కువ అమ్మాయికి. ఆ మంత్రం యొక్క తపస్సు జపం వల్ల తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
దాంట్లో వాళ్ళకు ఉండాల్సినటువంటి హార్మోన్ కన్నా ఎక్కువ ఓవర్ బ్యాలెన్స్ అయిపోయి ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆడవాళ్ళు చదవకూడదు, బీజాక్షరాలు చదవకూడదు.
ఓకే.
మరి అదే అర్థం ఉన్నటువంటి లలిత పారాయణ చేసుకోవచ్చుగా.
లలితాపారాయణ అదే అర్థం, అదేదైతే ఆ మంత్రంలో ఉందో అదే అర్థం లలితాపారాయణలో ఉంటుంది. లలితాపారాయణ లేనటువంటి అర్థం ఏం లేదు. విష్ణు సహస్ర పారాయణ ఉందిగా, అది హాయిగా చదువుకోవచ్చుగా. అబ్బే అది ఇదే చదువుతాం, ఇది చదివితే ఇదమ్మ ప్రమాదం. ఇప్పుడు కరెంటు వైర్ పట్టుకుంటే షాక్ కొడుతుందని చెప్పి తెలిసినా సరే ఇది పట్టుకుంటాం, కొద్ది పర్లేదు, షాక్ కొట్టి కింద పడగలుగుతాం. అదే 420 kV watts పట్టుకోగలుగుతావా అంటే అక్కడే మనం మసైపోతాం. అంటే కాబట్టి ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలనేది మంత్ర అనుదాత్త ఉదాత్తాన్ని బట్టి ఉంటుంది. అది తపస్సు చేస్తేనే వస్తుంది. అది జన్మతః బ్రాహ్మణితో అని కాదు, జన్మతః బ్రాహ్మడైనా సరే వాడు చదివేటువంటి మంత్రానికి అర్థం వేరే ఉంటుంది. అంటే వాడి యొక్క చేసేటువంటి తపస్సు వేరే అర్థం ఉంటుంది. ఆ తపస్సు చేయగలిగే శక్తి ఉండాలి దానికి. అలా వాళ్ళు చదవకూడదు. మరి మిగతా వాళ్ళని చదవకూడదు అంటే నిష్ఠా గరిష్టత ఏది? ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలో ఉన్న వాళ్ళు ఎంత నిష్టగా ఉంటారు, అయ్యప్ప స్వామి వాళ్ళు ఎంత నిష్టగా ఉంటారు. అటువంటి నిష్టగా ఉన్నటువంటి వ్యక్తులకి అయ్యప్ప మాలకి ఎంత నిష్ట ఉంటే మరి బ్రాహ్మణు ఎంత నిష్టగా ఉండాలి? నిరంతరం 24/7 నిష్టగా ఉండాల్సిందే. అటువంటి వాళ్ళకే ఇటువంటి మంత్రం యొక్క దాన్ని పటిష్టంగా ఉంటుంది. ఇప్పుడు గుర్రం నడిపేవాడు వాడు నడపగలుగుతాడు. నేను బాపులో పోయి నడుపుతా అంటే నడపడానికి కుదరదు, అది ఎక్కిలిచ్చి ఎక్కడ తన్ని పడేస్తుంది మనల్ని. అప్పుడు వాడిని వాడే నడపాలి, రౌతు మాత్రమే గుర్రం నడపాలి. ఇప్పుడు పైలట్ వచ్చేసి పైలట్ నడపాలి. నాకు ఐడియా ఉంది, నాకు సిక్స్ సెన్స్ పనిచేస్తుంది, నేను పైలట్ ఇట్లా ఇట్లా అంటే నడుపుతా, నేను ఇట్లా ఇట్లా అని బటన్ నొక్కేస్తా అంటే నడుపుతాము మనం.
లేదు.
ఎవరికి ఏది నిర్దిష్టమో అది ఆ పని వాళ్ళు మాత్రమే చేయాలి తప్ప ఇంకొకరు చేసేది కాదు. కాబట్టి మీరు అన్నట్టుగా మంత్రం అనేది కొంతమంది వ్యక్తులు చదవాలి. మీరు అన్నారు ఇందాకన్నారు అటువంటి అంటే తాంత్రిక అంటే ఇదే, అంటే ఏదైతే చేయాలనుకుంటున్నామో అది వికటించిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మనం పాస్వర్డ్ కనుక ఎంటర్ చేస్తే ఎలాగైతే వికటించి క్రాష్ అయిపోతుందో, సరైనటువంటి నిర్దిష్ట ప్రమాణం చేతనే తంత్ర విద్య మంత్ర విద్య ఉండాలి. తాంత్రిక విద్యలకి సరైనటువంటి విధానం ఉండదు. అక్కడి నుంచి 4 అక్షరాలు, ఇక్కడ 4 అక్షరాలు, బీజాక్షరాలు తీసుకొచ్చేసి ఆ దేవుళ్ళ మంత్రాలతో ఆడుకుంటారు వాళ్ళు.
ఓకే.
అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. అదే మాంత్రిక విద్య అంటే మంత్రం, మంత్రోక్తం, వేదోక్తం అంటే వేదముతో భగవంతుని ఇలా ఆరాధించాలి, ఆ నుంచి మొదలుపెట్టి రౌతి వరకు మన స్వామివారిని ఇలా కొలవాలనేది ఆరాధన.
ఓకే.
అది వైదిక మంత్ర విద్యలో ఉంటుంది. తాంత్రిక విద్యలో అది ఉండదు కాబట్టి ప్రమాదాన్ని కలిగిస్తుంది. అలాగే మంత్రం ఎక్కడ పడితే అక్కడ ఎవరు పడితే ఎవరు చదివితే నష్టాన్ని కలిగిస్తుంది, వినడం కూడా భయంకరంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి మంత్రం అందరు చదవడానికి అవకాశం లేదు.
అంటే ఈ విషయం మరి అందరికీ తెలియదు అంటారు గురుగారు? చాలా టెంపుల్స్లో పెడుతూ ఉంటారు మైక్లో.
అంటే చెప్తున్నా కదా, ఇప్పుడు సరైనటువంటి ధర్మం తెలిసిన వాడు పెట్టాడు. సరైన ధర్మం. ఇప్పుడు మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళారా? తిరుమల ఎప్పుడైనా వెళ్తే తెలుస్తుంది మీకు. తిరుమల ఎప్పుడు కూడా మీకు గాయత్రి మంత్రం రాదు, బయటికి రాదు. ఎప్పుడు కూడా గాయత్రి మంత్రం బయట రాదు.
ఓకే.
ఎప్పుడు కూడా అక్కడ విష్ణు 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 సహస్రనామ పారాయణం, లలితా పారాయణాలు ఇట్లాంటి ప్రయోజనాలు తప్ప మీకు ఎప్పుడు కూడా గాయత్రి మంత్రం బయటికి రాదు. పోనీ ఎక్కడన్నా కంచి మఠం కానీ శృంగేరి మఠం కానీ వెళ్ళండి, అక్కడ రావు బయటికి.
ఓకే.
ఎక్కడైనా సరే సగం జ్ఞానం ఉండి మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రం పెడతారు. అది పెట్టకూడదు అనేది చెప్తూనే ఉన్నాయి. ఇప్పుడు మధ్య తగ్గుతుంది, అది కాస్తగా తగ్గుతుంది. అది
అంటే అలా పెట్టడం వల్ల ఏమైనా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందంటారు?
ఉంటాయి తప్పకుండా. ఇప్పుడు ఇక్కడ ఏసీలో కూర్చున్నాం మనం. ఇదే ఏసీలో ఇప్పుడు మీకు ఎండాకాలంలో అందులోంచి హీటర్ పెడితే ఎట్లా ఉంటుంది మీకు? ఇప్పుడు అంటే హీటర్ పెడితే ఎలా ఉంటుంది మీకు? అంటే అసలే వేడి ఉంది స్వామి, ఇంకా వేడి పెడుతున్నారు అనుకుంటారు కదా. కాబట్టి ఏది ఎక్కడ అనేది ఆ సమయంలో అది పెడితేనే దానికి ఆనందం ఉంటుంది.
ఓకే.
చలికాలంలో వేడి పెట్టుకోవాలి, ఎండాకాలంలో చలి పెట్టుకోవాలి. కాబట్టి ఎక్కడ ఏది ఎప్పుడు చేయాలనేది అప్పుడే చేస్తేనే దాని పర్యవసానం అనుకూలంగా ఉంటుంది, లేదా ప్రమాదాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి అలాంటివి చేయకూడదు.